రేపే కార్తీక pournami, అలానే bhudhavaram. Repu karthika pournami bhudhavaram రోజున snanam chese nitilo idhi ఒక్కటి చే వేసుకొని చేస్తే చాలు, ika కోటి పాపాలు తొలగిపోయి కోటి జన్మల పుణ్యం అనేది కలిసి వస్తుంది. అంతేకాదు కోటీశ్వరులుగా కూడా మారిపోతారు. నవంబర్ ఐదవ తారీఖు బుధవారంతో ఈ యొక్క కార్తీక pournami కలిసి వస్తుంది. కార్తీక pournami అనేది ఎంతో పవిత్రమైనటువంటిది. ముఖ్యంగా ఈ మాసంలో స్నానానికి ప్రత్యేకించి స్థానం అయితే ఉంది. ఈ మాసంలో నదీ స్నానం చేసినా, అలానే ఉదయం సూర్యుడు ఉదయించక ముందు స్నానం ఆచరించిన, స్నానం చేసే నీటిలో కొన్ని ప్రత్యేకమైనటువంటి పదార్థాలు వేసుకొని స్నానం ఆచరించిన ఖచ్చితంగా సమస్యలు అయితే తొలగిపోతాయి. అంతేకాదు మన చుట్టూ ఉండే అనేక రకాల దరిద్రాలు సైతం తొలగిపోతాయి. కోటీశ్వరులుగా మారిపోతారు. కోట్లకి అధిపతులుగా మారిపోతారు. మీరు అనుభవిస్తున్న ప్రతి కష్టము తొలగిపోతుంది. మీరు ఏదైతే డబ్బు పరంగా సమస్యలు ఎదుర్కొంటూ ఉన్నారో అవి తొలగిపోతాయి. వృత్తిపరంగా మీకు బాగా కలిసి వస్తుంది. ఉద్యోగం యందు కూడా మంచి అనుకూలమైనటువంటి ఫలితాలు ఉంటాయి. మీరు కష్టపడిన దానికి కూడా ఖచ్చితంగా ఫలితాన్ని చూడవచ్చు. మీరు ఏదైతే సమస్యను ఎదుర్కొంటున్నారో ఆ సమస్య కూడా తొలగిపోతుంది. మీరు జీవితంలోనే అత్యంత గొప్ప స్థాయికి వెళ్ళిపోతారని చెప్పుకోవచ్చు. అలానే మీకు కుటుంబ పరంగా ఉండే సమస్యలు సైతం తొలగిపోతాయి. వ్యాపారంలో ఉండే సమస్యలు కూడా తొలగిపోతాయి. వ్యాపారం అనేది అభివృద్ధి చాలా చక్కగా జరుగుతుంది. ఏ కోరికలు కోరినా సరే ఆ కోరికలు కూడా నెరవేరుతాయి. మీ జీవితం అయితే అద్భుతంగా అందంగా మారిపోతుంది. అయితే మీ యొక్క జీవితంలో ఎటువంటి సమస్యలు ఉన్నా తొలగిపోయి మీకు అన్నీ కూడా అనుకూలంగా లాభప్రదంగా ఉండాలి అంటే తప్పకుండా కొన్ని పరిహారాలను చేయవలసి ఉంటుంది. ఈ పరిహారాల వల్ల మీకు చాలా అద్భుతంగా ఉంటుంది అని చెప్పవచ్చు. అయితే ఈ పరిహారాలు అనేవి చేయటం వల్ల మీ జీవితం అయితే హండ్రెడ్ పర్సెంట్ కూడా మారి మారిపోతుంది. పరమేశ్వరుని యొక్క అనుగ్రహానికి ఖచ్చితంగా పాత్రులు అవుతారు. అంతేకాదు మీ యొక్క జీవితంలో ఇదివరకటి ఎన్నో చీకటి కోణాలు కూడా తొలగిపోయి వెలుగు అనేది నిండుతుంది అని గుర్తుపెట్టుకోండి. అయితే ముఖ్యంగా కార్తీక pournami, సాధారణంగా pournami అనేది నెలకి ఒకసారి వస్తుంది. కానీ ఈ కార్తీక pournami అంటే కార్తీక మాసంలో వచ్చినటువంటి ఈ pournami మాత్రం మనకి సంవత్సరానికి ఒకసారి మాత్రమే వస్తుంది. అందువల్ల కార్తీక pournami ఎంతో విశిష్టతతో కూడి ఉంటుంది. ఈ కార్తీక pournami రోజున చేసే కొన్ని రకాలైనటువంటి పరిహారాలు, ముఖ్యంగా కొన్ని పాటించే నియమాలు కూడా మన యొక్క సమస్యలను తొలగిస్తాయి.
మనం ఎటువంటి సమస్యలను అయినా సరే తొలగించుకోవాలి అన్నా, ఎటువంటి సమస్యలు అయినా తొలగిపోవాలి అన్నా, మనకు అద్భుతమైనటువంటి రోజులు రావాలి అన్నా, అలానే మన జీవితం అనేది చాలా చక్కగా మారిపోవాలి అన్నా ఖచ్చితంగా కొన్ని రకాల పరిహారాలు అయితే చేయవలసి ఉంటుంది. మన జీవితంలోనే ఎన్నో రకాల ఆటంకాలు కూడా తొలగిపోతాయి. ఇక ఈ అద్భుతమైనటువంటి pournami రోజున మనం ఎలాంటి పరిహారాలు చేయాలి, ఎలాంటి నియమాలు పాటించాలి, మనపై ఉండే నెగిటివ్ ఎనర్జీ ఎలా తొలగిపోతుంది, మనపై ఉండే దృష్టి దోషాలు ఎలా తొలగిపోతాయి అనేటటువంటి పూర్తి అంశాలను కూడా తెలుసుకుందాం. ఈ యొక్క దృష్టి దోషాలను సైతం తొలగించుకోవటం కోసం మనం ఈ పరిహారాలను చేయవలసి ఉంటుంది. ఈ కార్తీక pournami చాలా విశేషతతో అంటే కూడి ఉంటుంది, చాలా విశిష్టత ఉంటుంది. ఎందుకు అంటే కార్తీక మాసం అంటేనే ఒక పవిత్ర మాసం. ఈ మాసంలో ప్రతిరోజు కూడా ఒక పవిత్రమైనటువంటి రోజే. ఈ మాసంలో ప్రతిరోజు ప్రతి వారము ఎంతో పవిత్రమైనటువంటి మాసం. ఈ యొక్క కార్తీక మాసంలో శివకేశవులను ఎవరైతే పూజిస్తారో వారి జన్మ ధన్యమవుతుంది. అలానే వారి జీవితంలో తెలుసో తెలియకో చేసిన తప్పుల నుండి విముక్తిని పొందుతారు. ఎన్ని రకాల సమస్యలు ఉన్నా తొలగిపోతాయి. ఆర్థికంగా ఉన్న సమస్యలు అయినా, అలానే శని బాధల వల్ల వీరు డబ్బు పరంగా సమస్యలు ఎదుర్కొంటూ ఉన్నా, శని దోషాలు అయినా ఇలా ఏవైనా సరే తొలగిపోతాయి. అనేక రకాల సమస్యల నుండి విముక్తిని పొందుతారు. అలానే వీరికి కుటుంబ సమస్యలు కావచ్చు, వ్యాపార సమస్యలు కావచ్చు, ఇక వీరు ఎవరితో చెప్పుకోలేని బాధలు కావచ్చు, వివాహ సమస్యలు, ఇలా ఏవైనా తొలగిపోతాయి. ముఖ్యంగా ఈ రోజుల్లో ఎదుర్కొంటున్న సమస్యల్లో చాలా పెద్ద సమస్య ఏమిటి అంటే డబ్బు సమస్య. ఈ డబ్బు సమస్య అనేది చాలా అంటే చాలా పెద్ద సమస్యగా మారిపోయింది. ఈ ఒక్క సమస్య అనేది చాలా ఇలా అనేక రకాల సమస్యలు అనేవి హండ్రెడ్ పర్సెంట్ కూడా తొలగిపోయి ఇక డబ్బు అనేది ఏదో ఒక రకంగా దూసుకు వస్తూనే ఉంటుంది. ఆర్థిక పరంగా ఉండే సమస్యలు, ఈ pournami అనేది మనకి ఎంతటి ప్రాబ్లమ్స్ని అయినా తొలగించే శక్తిని కలిగి ఉంటుంది. కనుక మర్చిపోకుండా ఈ కార్తీక pournami రోజున snanam chese nitilo idhi వెయ్యాలి. ఇక pournami రోజున దృష్టి దోషాలను మనం చాలా సులభంగా తొలగించుకోవచ్చు. సాధారణంగా ఏ ఎంతటి దృష్టి ఉన్నా, మనపైన ఎంతటి నెగిటివిటీ ఉన్నా సరే ఖచ్చితంగా కూడా తొలగించుకోవచ్చు. అదెలా అంటే మనం pournami రోజుల్లో చేసే చిన్న చిన్న పరిహారాల వల్ల. ఇంటి గుమ్మానికి నిమ్మకాయతో దృష్టిని తీయాలి. ఇలా ఎవరైతే కార్తీక pournami రోజున ఉప్పు, నిమ్మకాయ, అలానే నీరు ఈ మూడింటితో కూడా దృష్టిని తీస్తే ఎటువంటి దృష్టి అయినా తొలగిపోతుంది. ఇక ఉప్పు, నిమ్మకాయ, నీటితో ఈ దృష్టి దోషం అనేది చాలా సులువుగా తొలగిపోతుంది. దీనితో పాటు ఈ యొక్క pournami రోజున మనం ముఖ్యంగా కార్తీక pournami కాబట్టి పరమశివుని అనుగ్రహాన్ని సులువుగా కూడా పొందవచ్చు. ఈ కార్తీక pournami రోజున మర్చిపోకుండా కూడా ఉదయాన్నే నిద్ర లేవాలి. ఎందుకు అంటే ఈ రోజున ఆ ముక్కోటి దేవతలు కూడా భూమిపైకి వచ్చేటటువంటి రోజు కనుక ఈ రోజున ఉదయాన్నే నిద్రలేచి ఇల్లు వాకిలి శుభ్రం చేసి ఇంట్లో ధూపం వేసి, ఇంట్లో ధూపం వేసిన తరువాత తప్పకుండా కూడా ఇంటి గుమ్మానికి తోరణాలను కట్టాలి. తరువాత స్త్రీలు శుచిగా స్నానం ఆచరించి ఏదైనా శివాలయానికి వెళ్ళి రావాలి. మూడు వందల అరవై ఐదు వత్తులను తప్పకుండా వెలిగించాలి. ఈ దీపం అనేది మనకి మూడు వందల అరవై ఐదు రోజులు కూడా క్రమం తప్పకుండా నిత్య దీపారాధన చేసినంత పుణ్యఫలాన్ని తెచ్చిపెడుతుంది. దీపం ప్రతినిత్యం వెలిగించిన వారి ఇంట్లో ధనానికి లోటు అనేది ఉండదు. అందువల్ల మన ఆర్థిక కష్టాలు కూడా తొలగిపోతాయి. పరమేశ్వరుని అనుగ్రహం ఖచ్చితంగా కలుగుతుంది. ఇక ఈ మాసంలో బిల్వ చెట్టుని పూజించాలి. బిల్వ చెట్టుకి నీరుని పోయాలి. బిల్వ చెట్టు అంటే మారేడు చెట్టు. మారేడు ఆకులు అంటే బిల్వ దళాలు. ఇవి పరమేశ్వరునికి అత్యంత ప్రీతికరమైనటువంటివి. ఈ బిల్వ పత్రాలను పెట్టి శంకు పూలను కానీ లేదా ఏవైనా సరే అందుబాటులో ఉండే పూలను కానీ పరమేశ్వరునికి సమర్పిస్తే ఖచ్చితంగా కష్టాలు తొలగిపోతాయి. మన దరిద్ర బాధలు అనేవి ఏవైనా తొలగిపోతాయి. హండ్రెడ్ పర్సెంట్ మన సమస్యలు అన్నీ కూడా తొలగిపోయి ఇక మన జీవితంలో డబ్బుకి లోటు అనేది ఉండదు. బిల్వ చెట్టు అనేది చాలా పవిత్రమైనటువంటిది. పార్వతీ పరమేశ్వరులు బిల్వ చెట్టు పైన కొలువై ఉంటారు అని శాస్త్రం చెబుతుంది. అలానే ఉసిరి చెట్టుకి కూడా ఎంతో ప్రాధాన్యత అనేది ఉంటుంది. కార్తీక మాసంలో ప్రత్యేకించి ఉసిరి చెట్టుని ఎంతో పూజిస్తూ ఉంటాము. ఉసిరి చెట్టు దగ్గర కూడా దీపాలను వెలిగిస్తూ ఉంటాము. అలా దీపాలను వెలిగించాలి కూడా. ఉసిరి చెట్టు దగ్గర దీపాలను వెలిగించటం వల్ల మన సమస్యలు అనేవి తొలగిపోతాయి. ఉసిరి అనేది మన యొక్క కష్టాలను తొలగిస్తుంది. లక్ష్మీనారాయణులకి అత్యంత ప్రీతికరమైనటువంటిది. ఈ ఉసిరి చెట్టు దగ్గర వెలిగించే దీపాలు అనేవి మన యొక్క కష్టాలను హండ్రెడ్ పర్సెంట్ కూడా తొలగిస్తుంది. అంతేకాదు, ఉసిరి చెట్టు దగ్గర వెలిగించేటటువంటి ఏదైతే దీపం ఉందో లేదా ఉసిరి చెట్టు దగ్గర చేసే పూజ ఏదైతే ఉందో అది లక్ష్మీనారాయణుల యొక్క అనుగ్రహాన్ని కలిగింపజేస్తుంది. ముఖ్యంగా ఈ యొక్క కార్తీక మాసంలో దీపదానం చేయటం, దాన ధర్మాలు చేయటం, అలానే దీపాలతో పాటు నదీ స్నానాలు చేయటం ఇది ఎంతో ప్రాధాన్యతతో కూడుకొని ఉంటాయి. ఈ మాసంలో చేసే దానం, స్నానం, జపం, దీపం ఇవి ఎంతో పవిత్రమైనటువంటివి. వీటిని ఈ మాసంలో ప్రత్యేకించి మనం సాధారణమైనటువంటి రోజుల్లో చేసే వాటికన్నా కూడా ముఖ్యంగా ప్రత్యేకించి ఈ కార్తీక మాసంలో చేసే ఎక్కువగా పుణ్య ఫలితం అనేది ఉంటుంది. ఈ కార్తీక మాసంలో వీటిని తప్పకుండా మర్చిపోకుండా కూడా చేయాలి. ఇవి మన సమస్యను అనేవి హండ్రెడ్ పర్సెంట్ కూడా తొలగిస్తూ ఉంటాయి. మనకు ఎటువంటి సమస్యలు ఉన్నా, ఎటువంటి దరిద్ర బాధలు ఉన్నా ఏవైనా సరే తొలగిపోతాయి. మన చుట్టూ కూడా ఒక అనుకూలమైనటువంటి పరిస్థితి అనేది ఏర్పడుతుంది. మనకు ఇక ఈ karthika pournami రోజున నదీ snanam అనేది తప్పకుండా చేయాలి. నదీ snanam వల్ల ఎన్నో రకాల దోషాలు తొలగిపోతాయి. ముక్కోటి దేవతల అనుగ్రహం కూడా కలుగుతుంది. karthika మాసంలో ఎంతో పవిత్రమైనటువంటి రోజు karthika pournami. ఈ pournami రోజు ప్రత్యేకించి ఎవరైతే సూర్యుడు ఉదయించక ముందు బ్రాహ్మీ ముహూర్తంలో అంటే ఉదయాన్నే నాలుగు గంటల తరువాత అంటే ఐదు గంటల లోపు ఎవరైతే బ్రాహ్మీ ముహూర్తంలో snanam ఆచరిస్తారో వారికి తప్పకుండా కూడా ఎంతో మంచి ఫలితాలు జరు వస్తాయి. మీరు ఖచ్చితంగా కూడా ఆశ్చర్యపోతారు. ఎందుకంటే ఇనప ఇంతకు ముందు కన్నా కూడా ఇప్పుడు ఇంకా మంచి ఫలితాలు ఉన్నాయని మీరే అనుకుంటారు. మునుపటి కంటే కూడా మా జీవితం చాలా అద్భుతంగా మారిపోయింది. అలానే మునుపు మేము ఏ విధంగా ఉన్నామో ఇప్పుడు ఏ విధంగా ఉన్నామో ఆ యొక్క స్పష్టత పూర్తిగా కూడా మాకు తెలుస్తుంది అని మీరే అనుకుంటూ ఉంటారు. అంత చక్కగా కూడా మీ యొక్క దశ అనేది మారుతుంది. అంత అద్భుతమైనటువంటి ఫలితాలను పొందుతారు. ఇక ఈ pournami రోజున ఒక్క రూపాయి దానం చేసిన కోట్ల రూపాయలు దానం చేసినంత పుణ్య ఫలితం అయితే వస్తుంది. ఈ karthika pournami అంతటి శక్తివంతమైనటువంటిది. ఈ pournami రోజున ఒకే ఒక్క రూపాయి మనస్ఫూర్తిగా ఎంతో మంచి మనస్సుతో మీరు దానం చేసినటువంటిది చాలా మంచి ఫలితాన్ని తెచ్చిపెడుతుంది. అలానే అన్నదానం, వస్త్రదానం, డబ్బు దానం కూడా మీకు చాలా చక్కని ఫలితాన్ని తెచ్చిపెడుతుంది. ఇక ఈ ప్రత్యేకమైనటువంటి మాసంలో అన్నదానం చేయటం వల్ల ఇంకా మంచి ఫలితాలు ఉంటాయి. అలానే పితృదేవతల పేరు మీద మూగజీవులకి ఆహారాన్ని దానంగా వెయ్యాలి. ఇలా చేస్తే పితృదేవతల యొక్క అనుగ్రహం కూడా సంపూర్ణంగా కలుగుతుంది. పితృదేవతల యొక్క అనుగ్రహంతో మీకు కష్టాలు అనేవి అసలు ఉండనే ఉండవు అని చెప్పుకోవచ్చు. ఈ karthika pournami రోజున దాన ధర్మాలు చాలా ముఖ్యమైనటువంటివి. మర్చిపోకుండా దాన ధర్మాలు చేయండి. పేదవారికి ఒక్క రూపాయి దానం చేసినా ఎంతో మంచి ఫలితం అయితే కలుగుతుంది. అలానే ఈ యొక్క karthika pournami రోజున దాన ధర్మాలతో పాటు మర్చిపోకుండా శివాలయానికి వెళ్ళండి. సంధ్యా సమయంలో కూడా దీపం వెలిగించండి. పరమేశ్వరుణ్ణి అభిషేకించండి. పరమేశ్వరుడు అభిషేక ప్రియుడు. పరమేశ్వరునికి అభిషేకం అంటే చాలా ఇష్టం. ఒక చెంబడు నీటితో అయినా సరే స్వామివారిని అభిషేకిస్తే అనేక రకాల గండాల నుండి బయటపడతాము. విష్ణుమూర్తి అలంకార ప్రియుడు అయితే మనకు పరమేశ్వరుడు మాత్రం అభిషేక ప్రియుడు. కనుక ఎవరైతే అభిషేకం చేస్తారో వారికి తప్పకుండా మంచి ఫలితాలు అనేవి వస్తాయి. అలానే వారి దశ అనేది మారిపోతుంది. కటిక దరిద్రుడు కూడా ధనవంతులుగా మారిపోతారు. చుట్టుముట్టు ఎన్ని రకాల సమస్యలను అయినా తొలగించుకునే శక్తిని కలిగి ఉంటారు. ఈ karthika pournami రోజున ఇంట్లో మాంసాహారాన్ని పొరపాటును కూడా వండకూడదు. సాయంత్రం pournami రోజు అంటే pournami వేళ చంద్రుణ్ణి దర్శించుకొని చంద్ర కిరణాలు తాకే విధంగా ఒక గ్లాసులో పాలను పోసి అందులో కొంచెం చక్కెర వేసి దానిని పండు వెన్నెల్లో pournami కిరణాలు తాకే విధంగా పెట్టి ఆ తర్వాత ఆ పాలను తాగండి. సర్వ రోగాలు ఖచ్చితంగా తొలగిపోతాయి. మీపై ఉండే దృష్టి దోషం తొలగిపోతుంది. మీకు అన్ అన్ని రకాలుగా కూడా ఒకటి రెండు అని కాదు, సర్వ రోగాలు అనేవి తొలగిపోతాయి. అంతేకాదు, ఈ యొక్క karthika pournami రోజున అనేక రకాల సమస్యలు కూడా తొలగిపోతాయి ఈ చిన్న పరిహారం చేస్తే. పాలు అంటే పరమేశ్వరునికి చాలా ఇష్టం. ఇలా పాలతో చేసేటటువంటి పరిహారం, అలానే ఈ పాలను చంద్రకిరణాలు తాకే విధంగా పెట్టి ఆ పాలను తాగటం వల్ల చాలా మంచి ప్రయోజనాలు కూడా ఉంటాయి. ఇలా మర్చిపోకుండా karthika pournami రోజున పాలు ఈ విధంగా తప్పకుండా తాగాలి. చంద్రుణ్ణి దర్శించుకొని చంద్ర నమస్కారం చేసుకోవాలి. సంధ్యా సమయంలో కూడా తులసి ఉసిరికోట దగ్గర దీపం వెలిగించి, గుమ్మానికి ఇరు ఇరువైపులా దీపం వెలిగించి, ఇంట్లో ఉత్తర దిక్కున ఉత్తర దిక్కున తప్పకుండా దీపం వెలిగించాలి. ఉత్తర దిక్కున ఉప్పు దీపం వెలిగించాలి. ఒక మట్టి ప్రమిదలో ఉప్పుని తీసుకొని అందులో ఒక దీపాన్ని అంటే మట్టి ప్రమిదలో దీపాన్ని వెలిగించి అక్కడ ఒక ఎర్రటి పుష్పాన్ని పెట్టడం వల్ల లక్ష్మీదేవి యొక్క అనుకూలం అంటే అనుగ్రహం కలుగుతుంది. లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం కలిగి ధనవంతులుగా మారిపోతారు కూడా. ఇక అదృష్టం కూడా కలిసి వస్తుంది. కాబట్టి మర్చిపోకుండా లక్ష్మీదేవి యొక్క అనుగ్రహాన్ని కూడా పొందాలి అంటే ఇలా karthika pournami రోజున ఉత్తర దిక్కున ఉప్పు దీపాన్ని వెలిగించాలి. ఇకపోతే మరి స్నానం అనేది ఎంతో పవిత్రమైనటువంటిది. ఈ karthika pournami రోజున స్నానం చేసే నీటిలో ఏది వేసుకొని చేయాలి అని తెలుసుకుందాం. శాస్త్రపరంగా స్నానానికి ఎంతో ప్రత్యేకమైనటువంటి స్థానం అయితే ఉంది. స్నానం అనేది ఎప్పుడు చేయాలి, ఏమిటి అనేటటువంటి ఎన్నో రకాలైనటువంటి విషయాలను కూడా మనకు శాస్త్రం చాలా స్పష్టంగా వివరించింది. అయితే స్నానం అనేది ఉదయం సూర్యుడు ఉదయించక ముందే చేయాలి. ఇలా స్నానం అనేది ఉదయాన్నే చేయటం వల్ల మంచి ప్రయోజనాలు కలుగుతాయి. దానిని మనం శుభ పరిణామంగా కూడా పరిగణిస్తూ ఉంటాము. అయితే ఈ karthika pournami రోజున ఉత్తరేణి ఆకులు, ఉత్తరేణి ఆకులు అంటే పరమేశ్వరునికి చాలా ఇష్టం. నిజానికి మనలో చాలా మందికి తెలియదు, కానీ మన చుట్టుప్రక్కల ఉండేటటువంటి కొన్ని రకాల చెట్లు పరమేశ్వరునికి చాలా ఇష్టం. అవి మన నెగిటివిటీని, మన దరిద్రాన్ని, మన దృష్టి దోషాన్ని తొలగిస్తాయి. అయితే ఇలా మనం karthika pournami రోజున ఉత్తరేణి ఆకులను నీ స్నానం చేసే నీటిలో వేసుకోవాలి. స్త్రీలు తప్పకుండా ముఖానికి పసుపు రాసుకొని కుంకుమ బొట్టుని పెట్టుకొని ఆ తర్వాత స్నానం చేసే నీటిలో ఉత్తరేణి ఆకులు, ఒక బిల్వదళం, రెండు పాల చుక్కలను వేసుకొని తూర్పు వైపుకి తిరిగి పరమేశ్వరుణ్ణి మనస్సులో తలుచుకొని స్నానం ఓం నమః శివాయ అనుకుంటూ ఆచరించండి. ఇలా ఎప్పుడు చేయాలి అంటే ఉదయం సూర్యుడు ఉదయించక ముందే ఈ యొక్క స్నానాన్ని మనం పూర్తి చేసుకోవాలి. అప్పుడే మనకు కష్టాలు అనేవి ఉండవు, దరిద్రాలు ఖచ్చితంగా తొలగిపోతాయి. అలానే దరిద్ర బాధలు అనేవి తొలగిపోతాయి. ఆర్థికంగా కూడా మనకి మేలు జరుగుతుంది. మనపై ఉండే నెగిటివిటీ, దృష్టి దోషాలు అనేవి హండ్రెడ్ పర్సెంట్ కూడా తొలగిపోయి ఇక మనకి డబ్బు సమస్య అనేది ఉండదు. అంతేకాదు, మనం జీవితంలో ఎదగాలి అంటే ముందు నరదృష్టి అనేది తొలగించుకోవాలి. ఈ నరదృష్టి కారణంగా మనం జీవితంలో ఎదగలేకపోతూ ఉంటాము. అలాంటి నరదృష్టిని ఎప్పుడైతే తొలగించుకోగలుగుతామో అప్పుడే మనకి కష్టాలు అనేవి తొలగిపోతాయి. దరిద్రాల నుండి విముక్తిని పొందుతాము. దరిద్ర బాధలు అన్నీ కూడా తొలగిపోతాయి. మనకి వ్యాపార పరంగా కూడా కలిసి వస్తుంది. కనుక మర్చిపోకుండా ఈ యొక్క చిన్న పరిహారం చేయటం వల్ల మన సమస్యలు తొలగిపోతాయి. అలానే స్నానం అనేది ఈ విధంగా చేయాలి. ముఖ్యంగా ఉత్తర దిక్కున దీపాన్ని వెలిగించాలి. ఈ దీపం అనేది ధనాన్ని తప్పకుండా ఆకర్షణీయం చేస్తుంది. ధనాన్ని ఆకర్షిస్తూ ఉంటుంది ఈ దీపం. కాబట్టి తప్పకుండా ఈ దీపాన్ని ఇంట్లో వెలిగించాలి. ఇంట్లో ఉత్తర దిక్కున ఈ దీపాన్ని వెలిగించాలి. ఇక తెలుసుకున్నారు కదా, ఎంతో పవిత్రమైనటువంటి కార్తీక మాసంలో ఎలాంటి దీపాన్ని ఎక్కడ వెలిగించాలి అని. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి ఎన్నో వీడియోస్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. రేపు.